Hi hello welcome to Soft'wear అండి. మన స్టోర్లో అయితే మంచి క్లియరెన్స్ అయితే ఆప్షన్ నడుస్తుంది అనమాట. ఈ ఆఫర్ వచ్చేసి మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు అయితే అవైలబుల్ ఉంటుంది అనమాట. ఈ ఆఫర్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, లాంగ్వేజ్ అనే ప్రీమియం బ్రాండ్ లెదర్ షూస్ అనమాట. ఎంఆర్పి చూసుకోవచ్చు, ఫైవ్ థౌసండ్ వరకు ఎంఆర్పి ఉంది. బట్ మనం ఇచ్చే price only triple nine rupees అనమాట. ఈ సెక్షన్లో ఏది తీసుకున్న లెదర్ సెక్షన్లో ఓన్లీ త్రిబుల్ నైన్కి సేల్ చేస్తున్నాం. దీంట్లో అంటే చాలా అంటే చాలా చాలా ఆర్టికల్స్ ఉన్నాయి. పార్టీ వేర్ లోఫర్స్ కానీ, సెమీ ఫార్మల్ లోఫర్స్ కానీ, ఫార్మల్ లోఫర్స్ కానీ, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఏది తీసుకున్న త్రిబుల్ నైన్ రూపీస్ అనమాట. ఏది తీసుకున్న త్రిబుల్ నైన్, ప్యూర్ లెదర్ ఉంటుంది. Party wear loafers, casual loafers, different different models ఉన్నాయి. ఏది తీసుకున్నా త్రిబుల్ నైన్ అనమాట. ఇవే అనే కాకుండా మన దగ్గర నార్మల్గా బేసిక్స్ ప్రైస్ వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్ నుంచి కూడా అవైలబుల్ ఉంది. దీంట్లో వచ్చేసి సెక్షన్ చిన్న సైజ్ సెక్షన్ అనమాట. చిన్న size like six seven eight size మాత్రమే. ఈ సెక్షన్లో థౌసండ్ బిలో ఆర్టికల్స్ ఉంటాయి అనమాట. ఈ సెక్షన్ ఏది తీసుకున్న thousand below articles six seven eight size మాత్రమే. ఈ షూ తీసుకోవచ్చు, ఫోర్ నైన్టీ నైన్కి సేల్ చేస్తున్నాం. ప్రజెంట్ ఓన్లీ సెవెన్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. సెవెన్ సైజ్ వాళ్ళకైతే మంచి ఆఫర్ అనమాట. తొందర విజిట్ అవ్వండి. ఈ ఆఫర్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు అయితే అవైలబుల్ ఉంటుంది. అందుకని తొందర విజిట్ అయ్యి తొందర ఈ ఆఫర్ అయితే గ్రాబ్ చేసుకోండి. ఈ ఆర్టికల్స్ అనే కాకుండా మన దగ్గర ఇంకా ప్రీమియం అంటే మల్టీ బ్రాండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వాటి మీద up to eighty to seventy percent discount అనేది అయితే క్లియరెన్స్లో మన దగ్గర అయితే సేల్ చేస్తున్నాం. అది వచ్చేసి ఇంకో సెక్షన్ ఉంది, అది చూసుకుందాం. ప్రీమియం సెక్షన్లో ఈ సెక్షన్ చూసుకున్నట్లయితే ఈ సెక్షన్లో మొత్తం మనకి ఏది తీసుకున్నా సెవెంటీన్ హండ్రెడ్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ లోపు మాత్రమే ఉంటుంది. సెవెంటీన్ హండ్రెడ్లో కొన్ని ఆర్టికల్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు. నైక్ రియాక్టెక్స్ అనమాట. ఇది రెగ్యులర్ వేర్ అయితే చాలా బాగుంటుంది. ఇది మొన్నటి వరకు త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ ఉండేది. ప్రజెంట్ క్లియరెన్స్లో మనకు ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నాం. దీంట్లో ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి అనమాట. లిమిటెడ్ సైజ్, దీంట్లో అసోర్టెడ్ పీసెస్ ఉంటాయి అనమాట. లైక్ సెవెన్ ఉన్న ఆర్టికల్స్ ఎయిట్లో ఉండదు, ఎయిట్లో ఉండదు, నైన్లో ఉండదు. నైక్ డంక్స్లో కూడా కొన్ని కలర్ ఆప్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఫినిషింగ్ ఇట్లా చూసుకోవచ్చు, ప్రీమియం ఉంటుంది అనమాట. ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ లోపే ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది నైన్టీన్ హండ్రెడ్ అనమాట. నైక్లో చూసుకోవచ్చు ఆర్టికల్స్. అండ్ మనకు ఆఫర్లో ఎయిర్ jordan హైస్ కూడా మన దగ్గర వన్స్ అయితే అవైలబుల్ ఉంది. Forty four, forty five, forty six వరకు కూడా అవైలబుల్ ఉంది. ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ మాత్రమే క్లియరెన్స్ సేల్. ఈ క్లియరెన్స్ సేల్ వచ్చేసి మనకు ఆగస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీన్త్ వరకు అయితే అవైలబుల్ ఉంటుంది. ఇవే అనే కలర్స్ కాకుండా ఇంకా చాలా డిఫరెన్స్ ఆఫ్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటుంది. సెక్షన్లో మనకి ఏది తీసుకున్నా సెవెంటీన్ హండ్రెడ్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ లోపు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ ఆఫర్ని మీరు తొందరగా విజిట్ అయ్యి తొందరగా అయితే గ్రాబ్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ దొరకదు. అండ్ ఇలాంటి కలెక్షన్స్ అయితే మళ్ళీ మళ్ళీ అయితే రాదు. నైన్టీన్ హండ్రెడ్ మాత్రమే ఇవి. ఇలాంటి చాలా అంటే చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. నేను కొన్ని కలర్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. పీసెస్ కూడా అసార్టెడ్ ఉంటుంది, లిమిటెడ్ ఉంటుంది కాబట్టి తొందరగా విజిట్ అవ్వండి. అండ్ మన దగ్గర ఆన్లైన్ డెలివరీ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందన్నమాట మన దగ్గర.